నానాజీ నువ్వు ఒక వసూల రాజావి మత్తు దిగాకరా ఊరంతా తిప్పి చేసిన అభివృద్ధి చూపిస్తా అని వర్గాలకు చేరువుగా ఎలా ఉండాలో కురసాలను చూసి నేర్చుకో జనసేన పిఎస్సి సభ్యులు పంతంపై జెడ్పీ నురుకుర్తి కిట్టు కిట్ ఫైర్ జనసేన పార్టీ చేస్తున్న కార్యక్రమంలో భాగంగా వలసపాకల గ్రామంలో పర్యటన నేపథ్యంలో సోమవారం జనసేన పీఏసీ సభ్యులు పంతం నానాజీ తనపైన మాజీ మంత్రి కురసాల కన్నబాబుపై చేసిన వ్యాఖ్యలపై కాకినాడ రూరల్ జడ్పీటీసీ నూరుకుర్తి రామకృష్ణ కిట్టు ఆగ్రహం వ్యక్తం చేశారు వలసపాకల గ్రామంలో తన స్వగృహంలో ఏర్పాటు చేసిన బాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిద్రలేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు కురసాల జపం చేస్తేనే గాని నానాజీకి రోజు గడవదని ఎద్దేవా చేశారు నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఇక్కడ బెస్ట్ పెట్టు పెట్టవలసిన కారణమే ఎందు అంటే నిన్న వంట నానంద గారు అంట మా గ్రామం వచ్చి హాస్పిటల్ గ్రామం వచ్చి మాటలు మా మాట్లాడి ఆయనకి పంతొమ్మిది విన విన వినత పత్రాలు ఇచ్చారండి అదే ఇంటిని తిరిగితే పంతొమ్మిది విన వినత పత్రాలు లేకుండా ఆయన ఒక క్వశ్చన్ దాపర్ రాసుకున్నాడు ఎవరో కూడా చెప్పటికి క్వశ్చన్ బాబు రాసుకుని క్వశ్చన్ బాబు చదువుతున్నారు ఏమని రోడ్లు బాగాలేదు డ్రైనేజ్లు బాగాలేదు శాంపిస్ బాగాలేదు అసలా నానాజీ అదే నానాజీ అంటే తత్తుడు కాబట్టి నానాజ్ గారు మీకు మా గ్రా మా గ్రామం కావాలని చూద్దాం ఏ ఏ విలేజ్ వచ్చినా ఏ గ్రామం వచ్చినా ఫస్ట్ ఆ విలేజ్లో లోటుపాటు చేసి ఆ విలేజ్ ఏం చేస్తే బాగుంటుంది అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలకే సేవ చేద్దాం వాళ్ళ వాళ్ళ యొక్క బాగులు మనం చేద్దామని వెళ్ళినప్పుడు పూర్తిగా ఆ గ్రామంలో అవగాహన ఉండాలి లేకుండా ఎవరో చూపిస్తే ఆయుష్ చేస్తాం అదే అది నేను నా అభిప్రాయం వలసవా గ్రామంలోని ఆరు వందల పంతొమ్మిది పట్టాలు ఉన్నాం చూపించలేదు సీనించలేదా అయ్యా ఆరు వందల పంతొమ్మిది అదే అని ఇస్తా ఎనిమిది వందల ముప్పై ఆరు పట్టాలు ఎనిమిదిన్న ముప్పై ఆరు పట్టాల్లో లబ్ధిదారులకు ఇచ్చాం ఆ లబ్ధిదారులు కూడా మీ జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా నాయకులు ప్రసాద్ కన్నబాబు కానీ మతం కానీ కులం కానీ పార్టీ కానీ అందరికి లబ్ధిదారులు అందరు కూడా పట్టలు మనం ఇచ్చాం పట్టలు ఇచ్చారు ఆ పట్టాలో మీ కార్యకర్తలు ఉన్నారు నీతో తిరిగారు నేను చూసే ఫోటోలు కూడా నువ్వు ఒక మాట మాట్లాడావు నేను తెలుసుకున్నావు పట్టాకే అరవై వేల రూపాయలు తీసుకున్నారు పట్టాకి అరవై వేల రూపాయలు తీసుకున్నావు అంటే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నాడో తెలియలేదు అసలు రాజకీయ లబ్ధి కోసం ఒక వరద జల కోసం ఇష్టమని మాట్లా కనీసం అవగాహన లేదు నీకు రాజకీయం రాజకీయంగా మాట్లాడాలి వ్యక్తిగత దోషం పోతున్నా ఇప్పుడు నిరూపిస్తాను నీ పట్ట ఉన్న డబ్బును నీ మావియా నీ మావి ఏదో అంటాడు అతనికి లెవ్లో ఫోన్ చేస్తాను ఫోన్ చేసి పట్ట కందిచ్చి అడుగుతున్నాను అతని పేరు అలా మిస్సెస్ పేరు చాలా అనంతలక్ష్మి ఏంటంటే కొన్ని కొన్ని ఫ్లూప్ ఉండాలి లేకుండా మాడేస్తే మనం కూడా ఆయనకి మనకు తేడాకొచ్చి ఆయనకే ఫోన్ చేస్తున్నాను మాత్రం చాలా నాలుగు అంటారు లక్ష్మి ఆయన కూడా తిరిగారు ఆయన అన్న నొస్తానా నీ నీ పట్టాకు నేనేం డబ్బులు తీసుకున్నానా అదే నిన్న నిన్న వంత నానజ గారు అదే నువ్వు ఆయన వెనకాల తిరిగావు కదా నీకేమవుతున్నాయి మాత్ర ఆయన నన్ను ఇలా అన్నాడు అందుకని ఫోన్ చేశాను ఓకే వస్తారు అంటే ఏదైనా ప్రూఫ్ ఉండాలి పార్టీలు ముఖ్యం కాదు అదే నిన్న నిన్న సొంత నానాజ్ గారు అదే ఆయన ఎంతగా తిరిగాడు కదా నీకు ఏమవుతారైనా ఆయన నన్ను ఇలా అన్నాడు అందుకని ఫోన్ చేశాను ఓకే వస్తారు అంటే ఏదైనా ప్రూఫ్ ఉండాలి